Hi viewers, welcome to Politikos Media పల్లెమాట. చేయి చేయి కలుపుదాం చేయూతనిద్దాం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్‌గిరి జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వన్నిగూడలో ఉన్నాం. ఇక్కడ వ్యవసాయం గురించి, అలాగే కులవృత్తుల గురించి, అలాగే స్థానికుల సమస్యల గురించి వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
రోడ్డు ఆ గల్లీ పడుతుంది అంటుర్రు, పడలేదు, పడుతుంది అంటుర్రు, పడలేదు. ఇన్ని మలకలు అయింది. ఎప్పటి నుంచో వస్తుంది అన్నారు, కథం, వస్తుంది అన్నారు, కథం.
వన్నిగూడెం మాది. నా పేరు నరసింహరావు. ఇవి ఇప్పుడు పాత ఇండ్లు ఉన్నాయి. ఈ రోడ్డు సమస్యలు, ఈ ఇప్పుడు రోడ్డు అంతా క్లీన్ చేసుడు, అది చేసుడు, నీట్గా అది ఉండాలి, అట్లా అని చెప్తున్నా నేను.
మాకు మా ఊర్లో ఒక దేవుని గుళ్ళ ప్రాబ్లాలు ఉన్నాయి, రోడ్లు సరిగా లేవు. ఇంకోటి పిల్లలు ఆడుకోనికే, చిన్నపిల్లలు ఆడుకోనికే ఓ గార్డెన్ లేదు. ఇవన్నీ సమస్యలు మాకున్నాయి మా వన్నిగూడెం గ్రామానికి. దయచేసి ఇవన్నీ మాకు మీరు చేయాలి. మా పెద్ద మనుషులు ముసలోళ్ళు చాలామంది చాలా ఇబ్బందులు ఉన్నారు. గరీబోళ్ళు మనం చాలా ఇది ఉన్నది. ఇవన్నీ మీరు చేయాలి. ఇప్పుడు నేను కష్టపడి ఇల్లు ఒక తెలంగాణలో తిరిగిన 15 ఏళ్ళు 20 ఏళ్ళు తిరిగిన, కానీ నాకేమి గవర్నమెంట్ మాత్రం నాకు పింఛన్ లేదు, ఏం లేదు. నా భార్య కానీ నాకు కానీ ఏం లేదు. కష్టం చేసుకొని బతున్నాం అంతేగాని మాకు ఏ అటువంటిది గవర్నమెంట్ నుంచి మాకు ఆదాయం లేదు. మా బీజేపీ లీడర్ ఉన్నాడు, పింఛన్ ఆయన చేసిండు, అది అప్లై కాలే నాకు. ఇది ఒక్కటి నాకు పింఛన్ చేయాలి.
నా పేరు పవన్ కుమార్. మా గ్రామంలో ఐమాక్స్ లైట్ లేవు, నైట్ పూట ఇబ్బంది అవుతుంది. అదొకటి ఏర్పాటు చేయాలి అని అధికారులకు విన్నవించుకుంటున్నా. అదేవిధంగా పింఛన్ వస్తలేదు చాలామందికి. వచ్చిన వాళ్ళకి ఇట్లా మా విలేజ్లోకి వచ్చి ఇస్తలేరు. మా విలేజ్లోకి వచ్చి పింఛన్ ఇస్తే వాళ్ళకు ముసలోళ్ళు అంత దూరం ఎట్లా పోతారు? కీసరనే ఇస్తారు. మాది వన్నిగూడ విలేజ్, ఆమ్లెట్ విలేజ్ కీసరకి. అట్లనే రేషన్ కూడా మా విలేజ్లో ఇస్తలేరు, మళ్ళీ కీసరకే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. గ్రామస్తులు బాగా ఇబ్బంది పడుతారు. అదొకటి అధికారుల దృష్టికి తీసుకొని మా ఊరు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి.
నా పేరు రాగుల అశోక్ ముదిరాజ్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి, కీసర గ్రామం, వన్నిగూడ ఆమ్లెట్ విలేజ్.
సమస్యలు గ్రామంలో చాలా ఉన్నాయి. ఉదాహరణకు గ్రామ పరిపాలన, ప్రజాప్రతినిధుల పరిపాలన లేదు, అధికారుల పరిపాలన నడుస్తూ ఉంది. మరి అధికారుల పరిపాలన నడుస్తున్నప్పుడు గ్రామ ప్రజాప్రతినిధుల పాలన లేనప్పుడు అధికారుల పని విధి విధానాలు ఏంటంటే, మనం ఎంతవరకు గ్రామాలలో మన అధికారికంగా పర్యవేక్షణ చేయాలి, గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, మనం ఎంతవరకు నెరవేర్చడం, ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉంది, ఆ విషయంలో అధికారులు పర్యవేక్షణ చేయవలసిన అవసరం ఉంది. అది అధికారులు పర్యవేక్షణ లోపముంది, పర్యవేక్షణ చేయట్లేదు. గ్రామంలో గతంలో 4-5 సంవత్సరాల నుంచి ఐమాక్స్ లైట్లు ప్రతి ఎడుకోటలల్లా, చౌరస్తలల్లా, గ్రామాలల్లా చేయడం జరిగింది. కానీ 4-5 సంవత్సరాల నుంచి ఐమాక్స్ లైట్లు పునరుద్ధరణ లేదు, అవి చీకట్లో ఉండిపోతున్నాయి. గ్రామాలలో దొంగలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు, గ్రామస్తులు భయపడతా ఉన్నారు. మరి ప్రభుత్వం తొందరలోనే ఇప్పుడు గ్రామ పంచాయతీల విలీనమాలన్నీ <clears throat> జిహెచ్ఎంసీలో కలపాలనే ఉద్దేశంతో జీవో జారీ చేయడం జరిగింది. మరి అధికారులు గ్రామాలలో సమస్యలను తొందరగా అభివృద్ధి కార్యక్రమాలు పునరుద్ధరణలో ఆలోచనతోటి రావాలని, ఈ ఐమాక్స్ లైట్లు, రోడ్డు విస్తరణ లేదు. 2031 మాస్టర్ ప్లాన్ అని హెచ్ఎండిఏ ప్రకటించింది. మరి 2031 మాస్టర్ ప్లాన్ ప్రకారం కూడా మరి వన్నిగూడలో కీసర నుండి భోగారం వరకు అటు ఘట్కేసర్ పరిధి కానుకొని 100 ఫీట్స్ 33 మీటర్స్ పరిధిలో ఉంది. మరి 2031 కాలం ఇప్పుడు గ్రామాలల్లో విపరీతమైన రద్దీ ఏర్పడుతుంది, వాహనాలకు పోవడానికి ఇబ్బంది కలుగుతుంది, మరి ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది. అతి తొందరలోనే 2031 మాస్టర్ ప్లాన్ లోపల మరి వన్నిగూడ గ్రామంలో 100 ఫీట్స్ రోడ్డు పునరుద్ధరించాలని మేము బీజేపీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ రోడ్లు గ్రామాలలో గల్లీలలో రోడ్లు శిలాఫలకం పెట్టారు. ఆల్రెడీ మేము రోడ్లు వేసినామని 4 లక్షల రూపాయలతోటి రోడ్డు సీసీ రోడ్డు పడ్డాయని నా ఇంటి ముంగటనే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కానీ శిలాఫలకం అయింది కానీ రోడ్డు లేదు. అది ఎంతవరకు సమంజసం? మరి ఆ నిధులు ఏమైనాయి, ఎక్కడికి పోయినాయి, మీరు ఎందుకు శిలాఫలకం వేయవలసి వచ్చింది? ఎమ్మెల్యే అని ఎమ్మెల్సీ అని ఇలాంటి ప్రకటనలు చేసి అక్కడ శిలాఫలకాలు పెట్టి ప్రజలను మోసం చేసి ఈ నిధులు ఏమవుతున్నాయి, ఎందుకు వేయవలసి, మీరు వేసేదేదో పూర్తిగా రోడ్డు వేసినాకనే ఆ శిలాఫలకం వేస్తే బాగుంటుంది. కానీ రోడ్డు అభివృద్ధి లేదు, రోడ్డు లేదు, శిలాఫలకాలు వేసి ఆ నిధులు దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ. అది అతి తొందరలోనే ఆ గ్రామాలలో ఉన్న గల్లీ రోడ్లు పునరుద్ధరించాలని. ఇంకొకటి, గ్రామంలో శ్మశాన వాటిక ఇబ్బందిగా ఉన్నది. గత 60-70 సంవత్సరాల నుంచి గ్రామంలో ఒక తోటబాయ్ అనే గ్రామ రెవెన్యూ 285 సర్వే నెంబర్లో శ్మశాన వాటిక నడుస్తూ ఉండే. కానీ అది గ్రామానికి శ్మశాన వాటిక అనేది రికార్డులో లేదు. వాస్తవానికి పూర్వం నుంచి పెద్దలు పెట్టుకుంటా ఉన్నారు, అదే ఆనవాయితీగా మా గ్రామంలో నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు వాళ్ళు మా పట్టా పొలం మేము పెట్టనీయం, మీకు అక్కడ రికార్డు లేదు, మీకు దారి లేదు అని వాళ్ళు అబ్జెక్షన్ చేయడం వల్ల ఎవరన్నా గ్రామంలో చనిపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఆ శవాన్ని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ మనము దహనం చేయాలని చాలా బాధపడుతూ ఉన్నారు గ్రామస్తులు. 232 సర్వే నెంబర్లో సీలింగ్ భూమి ఉంది. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు వాళ్ళు వచ్చి సర్వే చేసినారు. సర్వేలో 1 ఎకరా 30 గుంటలు అక్కడ వెళ్ళింది. మేము కూడా కోరుకునేది ఏంటంటే అతి తొందరలోనే ఆ శ్మశాన వాటిక పునరుద్ధరించి మా గ్రామస్తులకు తొందరగా వెసులుబాటు కల్పించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇది ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సమస్యలు చాలా ఉన్నాయి. మాకు కమిటీ హాల్ ఒకటి ఉంది, కానీ అది చిన్నగా ఉంది. దాన్ని పునరుద్ధరించి కొన్ని నిధులు కేటాయిస్తే అది పెద్దగా అవకాశానికి ఆస్కారం ఉంది. దాంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డేలు కానీ, ఎంగేజ్మెంట్లు కానీ, చివరిలో చిన్న గ్రామం కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదొక ముదిరాజ్ భవనం అని ఆ భవనాన్ని పునరుద్ధరించి కొంచెం డెవలప్ చేస్తే మా గ్రామానికి బాగుంటుందని నేను మీడియా ముంగట ప్రకటన చేయవలసి వస్తుంది.
మా పేరు లక్ష్మయ్య, వన్నిగూడెం గ్రామము. నేను ఒక 55 ఉన్నా. అప్పటి నుంచి నేను చూస్తున్నా, నాకు 18 ఏళ్ళ నుంచి వచ్చి నుంచి కూడా నేను వన్నిగూడెం గ్రామంలో చూస్తున్నా. నేను పెద్ద మనుషులు ఎంతమందో చేసుకుంటూ పోతురు. మాకు ఇప్పటి వరకు పిల్లల నుంచి ఏదైనా సౌకర్యం చేద్దామన్న ఉద్దేశము ఒక్కరికి కూడా కరెక్ట్గా వస్తలేదు. వాళ్ళు ఊనుకుంటలేరు, కరెక్ట్గా చేస్తలేరు మనకు. ఇది ఎందుకు మనకన్నా గ్రామం వెనకబడిపోయింది. ఇప్పుడు మనకన్నా వెనుకున్నవి కూడా ముందర వెళ్ళిపోయినాయి, అవి మనకు ఇంత వెనకబడిపోతుంది ఎందుకు అన్నట్టుగా ఆలోచన కూడా ఒకరికి కూడా మనకు ముందుకొచ్చి మాట్లాడే ప్రభుత్వంలో లేదు. ఎవరు మాట్లాడతలేరు, ఎవరికి వాళ్ళే పెద్ద మనుషులు అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అయితే దాన్ని ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఏదైనా సహాయకరం చేస్తామన్నట్టుగానే మేము ముందుకు మాట్లాడాలనిపించింది, మాట్లాడుతున్నాము. కానీ మొత్తం చాలా ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఒక గుడి, ఒక బడి, మనకు ఒక మశానం, ఇవన్నీ కరెక్ట్ మాకు ఏది అందుబాటులో మాకు ఏం కనబడతలేదు మాకు. ఇది మాకు మేము ఏమన్నా అడగడానికి పోతే అధికారులు అన్నది ఎవరు పట్టించుకుంటలేరు మనకు. జర మీరన్నా ఇప్పుడు ఇట్లా వచ్చారు కాబట్టి చెప్పవలసి వచ్చింది, నేను చెప్పవలసింది చెప్తున్నా. నేను ఒకవేళ ఇంకేమన్నా అడగాలనుకుంటే కూడా నేను చెప్పాలంటే కూడా చెప్తా. కానీ నాకన్నా కొంచెము ఉన్న వాళ్ళు కూడా జర రైటింగ్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం మాట్లాడే వాళ్ళు, మంచిగా ఉన్నవాళ్ళు వాళ్ళు మాట్లాడతారు. నేను మామూలుగా కూలి పని చేసినోనే, నేనేం పెద్దగా నేనేం డ్యూటీ కాదు నాది, మామూలుగా పని చేసుకుంటానే. కానీ కొన్ని పనులు చూస్తుంటే మనకు కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇన్ని వేజ్కి వచ్చినా కానీ మనకన్నా పెద్దోళ్ళు తాతలు పోయిరు, నాయనలు పోయిరు, వీళ్ళందరూ పోయిరు. వీళ్ళందరూ మనం కూడా ఇంతవరకు వచ్చినాం, ఈ టైంకి వచ్చినాము. మన పిల్లలు కూడా ఇంకెప్పుడు తెలివి ఉపయోగిస్తారు మనకు. ఈ ఊరు ఎప్పుడు బాగుపడుతుంది మనకు. ప్రతి ఒక్క ఊరే మనకు బస్సు సౌకర్యం కానీ, ఎన్ని ప్రతి ఒక్క సౌకర్యం కానీ, వాటర్ కానీ, ఏది కానీ మంచిగా అభివృద్ధి చేసే పొజిషన్లు ప్రతి ఒక్క ఊళ్ళే కనబడుతున్నాయి. కానీ మన ఊళ్ళో ఏది సకలంగా సరిగా నడుస్తలేదు. దీన్ని ఒకటి మీరు సహకరించి దీన్ని ఏమన్నా నలుగురికి వినబెడతాటు కరెక్ట్గా చెప్పేసుకొని సలహా ఇచ్చి తీసుకుంటే మా దేవతం కూడా ఇంకేమైనా సలహా కావాలనుకుంటామో మళ్ళీ ఒకసారి కూడా వస్తే కూడా మనం మాట్లాడగలుగుతానికి అవకాశం మీరు.
మాది ఇదే సేమ్ విలేజ్ వన్నిగూడ. మా దగ్గర ఏంటంటే కొంచెం ఈ పెన్షన్స్వి ప్రాబ్లం చాలా ఉంది. చాలామందికి పెన్షన్స్ రావడం లేదు. దగ్గర 4 సార్లు 5 సార్లు కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు, అయినా కానీ రాలేదు ఇప్పటివరకు కూడా. ఎందుకంటే వాళ్ళకు వచ్చే 2000 కూడా చాలా అవసరంగా ఉంటుంది వాళ్ళకు. అటువంటి పెన్షన్స్ వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళకి అందిస్తే వాళ్ళకు కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది. అట్లాగే ఊర్ల ధరణి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ ధరణి అప్లై వచ్చినప్పటి నుంచి రైతులు వాళ్ళ పొలానికి ఏదైనా అవసరం ఉండి అమ్ముకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఆన్లైన్లో లేక వాళ్ళ సక్సెషన్ కాక అప్లై చేసుకున్నా కానీ అవి ఎగిరిపోతున్నాయి, అప్లై కూడా ఎగిరిపోతుంది. ఏమనంటే వాళ్ళు ఏమడుగుతున్నారంటే టెక్నికల్ ఇష్యూ వల్ల ఎగిరిపోతుంది అని చెప్తారు. అది మనకు అసలు అర్థం కావడం లేదు. అసలు ఆర్డీఓ పోతే ఎంఆర్ఓ పేరు చెప్తాడు, ఎంఆర్ఓ పోతే ఆర్డీఓ పేరు చెప్తాడు. మనం ఈ గ్రామ పంచాయతీ ఆఫీసు తిరగాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఎంఆర్ఓ ఆర్డీఓని కలవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అటువంటి సమస్యల్ని ఈ గవర్నమెంట్ వాళ్ళని ఈ ధరణి సమస్యలను తీసేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
నా పేరు రాగుల పద్మ, మాది వన్నిగూడ గ్రామము, కీసర్ మండల్. మా విలేజ్లో అసలు ఇంతవరకు ఇంప్రూవ్మెంట్ అన్నదే లేదు. మా విలేజ్తో పోల్చుకుంటే బోగరం కానీ కీసర కానీ చాలా బెటర్. ప్రతి ఒక్కరు ఎలక్షన్ టైంలో వస్తున్నారు, ఇచ్చేస్తాం అచ్చేస్తాం అని చెప్తారు, కానీ మా ఊర్లో ఇంతవరకు ఏది ప్రాపర్గా లేదు. మంచినీళ్ళలో ఇప్పుడు ఇవాళ మార్నింగ్ డ్రైనేజ్ వాటర్ వచ్చాయి, రోడ్లు వేశారు, కానీ రోడ్లు కూడా ఏం పర్ఫెక్ట్ లేవు. మోరీలు అంటారు, లైట్స్ అంటారు, లైట్లు నైట్లో అందరు వెహికల్స్ వస్తుంటాయి, కానీ లైట్లు ఇప్పటి వరకు 6 సంవత్సరాల నుండి ఎవరు పట్టించుకున్న నాదు లేడు. ప్రతి ఒక్క విలేజ్కి ఎక్కడికి వెళ్ళినా లైట్స్ ఉంటాయి, కానీ మా ఊరిలోకి రావాలంటే కూడా భయపడుతున్నారు. ఎవరు దొంగలు ఎవరు దొరలు కూడా తెలియట్లేదు. అలా ఉంది ఈ ఊరి సిచ్యువేషన్. ఎప్పుడో ఒకసారి పండుగలప్పుడు ఊడవడానికి వస్తారు గ్రామ పంచాయతీ వాళ్ళు, ఊడుస్తారు, ఎక్కడ డస్ట్ అక్కడే ఉంటుంది, ఎత్తుకపోరు, కాల్చిపెట్టరు. అదే వేరే విలేజ్కి వెళ్ళి చూడండి, వాళ్ళు ఊడుస్తారు, డే అండ్ నైట్ కష్టపడతారు. కానీ మా ఊరికైతే ఎవరు పట్టించుకున్న వాళ్ళే లేరు. ఆ రోడ్లు అంటారు, రోడ్లు ఎక్కడి అక్కడ వేరే విలేజ్కి వెళ్తే ప్రతి ఒక్క ఊరు సైడు రోడ్లు గల్లీ నుండి గల్లీకి వేస్తున్నారు, కానీ అక్కడ ఎక్కడ చూసినా రోడ్లు అన్నవి ప్రాపర్గా లేవు. ఎక్కడ చూసినా పాములు, చెత్త చెదారము, మురికి నీళ్ళు ఇవే ఉన్నాయి. ఊరికి మాత్రం ఇది పెద్దగా ఉంది, కానీ పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేదు. శ్మశాన వాటిక కూడా ఇంతవరకు మాకు లేదు దగ్గరలో. ఎవరి ప్లేస్కి వెళ్ళినా ఎవరు వెళ్ళినా పెట్టడానికి వెళ్తే కొట్లాడడానికి వస్తున్నారు. అసలు ఇది ఊరా ఏంటో అర్థం కావట్లేదు.
అది మమ్మల్ని స్కీమ్స్ అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఎవరికి గృహలక్ష్మి వస్తుంది, ఎవరికి అసలు గ్యాస్ పైసలు పడుతున్నాయి? మా విలేజ్లో ఇంతవరకు ఎవరికి పడలేదు. మరి ఏవీ అమలు కాలేదు మాకైతే. ఒక ఫ్రీ బస్ తప్ప ఏది అమలు లేదు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా కూడా. ముసలోళ్ళకి పింఛున్నారు, అది కూడా రావట్లేదు. అసలు వచ్చిన వాళ్ళు ఎవరైనా చూపించండి వన్నిగూడెంకి వచ్చి. అందరు నామీలు ఇచ్చేవాళ్ళు ఫరారు అయ్యే వాళ్ళు తప్ప ఇక్కడ ఏం అమలు లేదు మాకైతే. అసలు సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకు వస్తారేమో మరి ఎలక్షన్ టైంలో. రాకుండా ఊకుంటే మేమే డెవలప్ చేసుకుంటాం కదా. ప్రతి ఒక్కరు వస్తారు, ఈ నాయకుడు ఆ నాయకుడు అంటారు, హామీలు ఇస్తారు, వెళ్ళిపోతారు. ఏం లాభం ఇలా వచ్చి? గృహలక్ష్మి ఏది? అసలు ఆడవాళ్ళకి ఏం పథకాలు ఉన్నాయి? ఏమి లేవు. మాకైతే అసలు సాటిస్ఫాక్షన్ అనేదే లేదు.
వెనకట ఎవరో బుర్జు పెద్ద గడిగోడ కట్టిరు బిడ్డ. ఆ గడిగోడలకి వెళ్ళి పాములు తేళ్ళు మా ఇల్లు దగ్గర ఉంది, ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఇక మా ఇల్లు ఒక్కటే ఉంది కొనకు ఇక్కడ. దాన్ని మంచిగా చేస్తలేరు. చెట్లు చేదారము దాని మీద జిబ్బు పాములు వస్తున్నాయి. మా పిల్లలు తిరుగుతుర్రు అట్లా బట్టి. మాకు భయం ఉంది బిడ్డ. గది చేపించుకుంటే ఊరు ఏ ఊరే లేదు అట్లా అడవి మంచిగా చేస్తుర్రు, అసలు కారు చేస్తుర్రు, చిన్న చిన్న గుళ్ళు కట్టుకుంటుర్రు. కానీ ఆ ప్రాబ్లం ఈడ లేదు, చేస్తలేరు. మా ఊరుకు బుడ్డూరు అయింది, పట్టించుకుంటలేరు దాన్ని. సర్పంచ్లకు కూడా చెప్పినాము, సర్పంచ్ వస్తే కూడా చూపించిన, పిల్లలు పాములు తిరుగుతున్నాయి, పిల్లలు పాములు వచ్చి ఇంట్లో జోరుతున్నాయి అని కూడా. హనుమల్ల గుడి ఉండే ఇది గోడ లేదు, అయినోడు కాని వాళ్ళు పోయి దీని మీద కూర్చుంటారు. ఇక గట్లుంది బిడ్డ. ఊరు చిన్నది అయింది, ఉపాయం పెద్దది ఏ పట్టించుకుంటలేరు పెద్ద మనుషులు.
మాకు గుళ్ళు కావాలి. పెద్దమ్మ గుడి ఎన్ని రోజులు అవుతుంది తయారైతలేదు.
హనుమాన్ల గుడి.
హనుమాన్ల గుడి, పోషమ్మ గుడి, ఇవన్నీ ఏది సవలతుకు లేదు. ఇక మరి ఎప్పుడు సవలతు చేస్తారో, మరి ఎప్పుడు చేస్తారో. ఇక పడబడ్డట్టుంది.
మా ఊరు పడవబడ్డట్టు ఉంది.
మరి ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కూడా సాయం చేస్తలేరు. ఇక బొందరగడ్డలు మరి భూములు ఉన్న వాళ్ళు భూములలో పెట్టుకుంటే భూములు లేని వాళ్ళు ఎక్కడ పోవాలి? బొందరగడ్డ కూడా సవలతు లేదు మాకు. ఇవన్నీ ఏం ఎవరు చేస్తారో సవలతు ఎట్లా చేస్తారో. ఇంకా
మాకు హనుమాన్ల గుడి, పోషమ్మ గుడి, పెద్దమ్మ గుడి కడుతున్నాము.
సవలతు ఉండాలి.
3 ఏళ్ళ అయితే లేదు. మాకు అది కావాలి మూడు. మళ్ళా మాకు చచ్చిపోతే బొందలగడ్డలు లేవు. ఎన్నో అడవిలో ఎకర భూమి ఇచ్చిర్రు, మాకు వద్దు ఆ రాజ్యంలో.
గంత దూరం పోతామా, నడుస్తామా మేము?
పాత బొందలగడ్డ కానీ మాకు కొనియ్యండ్రి. మాకు ఈ గుళ్ళు బొందలగడ్డ అయితే ఖాయం చేయాలి వచ్చిన ఆయన.
బొందలగడ్డకే కష్టం ఉంది.
మాకు బొందలగడ్డ కావాలి.
నడవాలంటే నడుస్తాం.
ఇల్లు జాగ లేదు. ఇంత జాగలన్నా పెట్టుకుంటందుకు జాగ కూడా లేదు. ఇక జర్రంత ఉన్న కాడికి అమ్ముకుండ్రు మా కొడుకులు, ఇండ్లు కట్టుకుర్రు. ఇక ఇప్పుడు ఏది లేదు. ఇప్పుడు ఎక్కడ ఎత్తుకపోతారు, ఏం కథ, పిల్ల జల్ల ముసలోళ్ళు సాతగానోళ్ళు అని ఇది అవుతుర్రు.
చచ్చిపోతే ఎక్కడ పోవాలని మాకు భయం అవుతుంది.
వనిగూడెం గ్రామానికి ఏం నీళ్ళ ట్యాంకులు లేదు. మురికి నీళ్ళు కాలువ వర్షంలో పడుతున్నాయి. బాత్రూమ్లు అన్నీ మురికి కలిపారు, అన్నీ చేనులలో పాడైపోతున్నాయి. వాళ్ళ పింఛన్లు కూడా రాలేదు ఇంకా. ఇస్తామన్నారు, 4000 ఇస్తామన్నారు, రానే లేదు.
మరి బొందలగడ్డకు తావు లేదు, ఊరంతా ఆగమాగం అవుతున్నాయి, స్థలం లేదు. మరి అదొకటి మాకు నిర్ణయం కావాలి.
ఇప్పుడు 6 ఏండ్ల నాకు నా కొడుకు కాలు చేయి పడిపోయి, మా ఆయనకు కాలు చేతులు ఇదయ్యి, నాకు యాక్సిడెంట్ పెట్టిపోయిండాడు. నేను నడవక ముగ్గురు ఇంట్లో కుంటోళ్ళం ఉన్నాం. నా కోడలు ఒక్కటి కూలినాలు చేసుకొస్తే బతుకుతున్నాం. ఇంత పింఛన్ వస్తలేదు, ఉంటందుకు ఇల్లు లేదు. మా పరిస్థితి చాలా బాగాలేదు. మొత్తము ఊళ్ళే మొత్తము పాషాణం కూడా లేదు మాకు. ఎవరన్నా చచ్చిపోతే, మనం మా యారాలు చచ్చిపోతే ఊళ్ళో పెట్టనీయకుంటే పెద్ద బాధ బాధ అయి ఆ గుట్టకి ఎత్తుకుపోయినాం. ఇంత బాధ ఉంది నాయన మాకు. మా బాధలన్నీ తీర్పాలి మీరు. ఇల్లు కట్టేంత సోమతి కూడా లేదు తమ బిడ్డ. 5 లక్షలు ఇస్తామంటారు కానీ ఇప్పుడు ఊళ్ళో కొట్టి కట్టేంత సోమతి కూడా లేదు నాకు.
మేము ఇంటికి కిరాయి కట్టేంత సోమతగా మా దగ్గర లేదు సార్. మాకు ఇప్పుడు ఇల్లు గులగొట్ట అంటారు. ఇల్లు గులగొడితే లోన్ ఇస్తా అంటారు. అది ఎట్లా గులగొట్టాలి మేము? గులగొట్టడానికే పైసలు కావాలి. ఆ గులగొట్టేంత శక్తిగా మా దగ్గర లేదు, కట్టేంత శక్తి మా దగ్గర లేదు. నేను ఇంటికి కిరాయి ఉంటాను, కట్టనికగా మా దగ్గర సోమత లేదు. మేము ఇంట్లో అందరము మా ఇంట్లో ఇట్లనే ఉర్రు, ఎవ్వరం బాగలేరు. నేను ఒక్కదాన్ని చేసి ఇంతమందిని సాధడం అవుతుంది. మాకు చాలా కష్టం ఉన్నాం మేము. మమ్మల్ని ఆదుకుంటారు చాలా, మాకు ఆదుకోవాలండి. మేము చాలా బాధలో ఉన్నాం మేము. మా ఆయన ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి మా ఆయనతో బాధపడుతున్నాం. మా ఆయన కనీసం పింఛన్గా వస్తలేదు ఇంతవరకు. మాకు ఎవరికి ఏది లేదు సార్. మాకు ఏ భూమి లేదు, జాగా లేదు, ఏం లేదు. మా ఉన్న ఇల్లు గిదే అండి. మాకు ఇల్లు అంతా కురుస్తుంది. మా చిన్న చిన్న పిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు. మా కష్టం మీరే చూడాలి సార్. ఇక గవర్నమెంట్ ఏదైనా ఆదుకోవాలని మేము చేస్తున్నాం సార్. మా బాధ మా కష్టం గవర్నమెంట్ వాళ్ళు జర మా కష్టం చూడండి, మా బాధలు చూడండి, జర మాకు సాయం చేయండి.
ఈ ఊరికి బస్సులు లేవు. పిల్లలు ఇసులు పోవాలంటే ఆ గడ్డ మీద దిగి నడిచి వస్తుండ్రు. మా ఊరికి అట్లా పోయే బస్సులు 3 మలకలు రావాలి బస్సులు మాకు. మాకు ఊరుకు బొందలగడ్డ లేదు, ఏడ పెట్టనిస్తలేరు. ఎక్కడో గుట్టలకి ఎత్తుకపోమంటుండ్రు. ఎక్కడ ఎత్తుకపోతారు ముసలోళ్ళు ముడిగోళ్ళు నడవాలంటే నడుస్తారా? ఆ గుట్టలకు పోలేము మేము. మాకు ఎక్కడన్నా జాగ చూపెట్టాలి ఇక్కడనే వచ్చి. మోరి నీళ్ళు పొలంలో పోతున్నాయి. పొలంలోకి పోతే మా పొలం అంతా ప్రాబ్లం అవుతుంది. మాది గవర్నమెంట్ భూమి, మాది మా భూమి, మా సొంతం భూమి మేము. మా భూమిలో పోతున్నాయి. మరి మా భూమి అంతా కంగారు అవుతుంది. మీరు ఏమన్నా పట్టింపు చేసుకొని ఏమన్నా మాకు చెయ్యాలి సహాయకారం. ఊరుకు అవి చెయ్యండి పెట్టుండ్రు అయ్యా, అది కేమలు పెట్టుండ్రు. మరి కేమలు పెట్టుండ్రు. ఊరు బుడ్డగుంది. మరి ఈ గుట్టాలలో ఉన్నాం మేము. మరి మా ఊరేం బుడ్డగుంది. మరి జర కేమాలు పెట్టమను మీ సాలరను చెప్తున్నాం మేము. మాకు ఇది ఒక ప్రాబ్లం ఉంది ఇట్లా.
మా అది నా పింఛన్ లేదు, ఏం లేదు. తాళెక్కుతా నేను. ఏము నాది ఏం రూపాయి వచ్చే లేదు.
రూపాయి చేసేది లేదు. నాకు భూమి లేదు, జాగా లేదు, కిరాయికి ఉంటా, ఇల్లు కిరాయి నెలకు 5,000 కట్టాలి. ఒక్క రూపాయి వచ్చేది లేదు, చేసేది లేదు.
గౌడ్ బియ్యం అసలు ఏమైనా ఉన్నాయా మరి?
మాకు గౌరవ ఒక్క రూపాయి నాకు చెందే లేదు. ఉన్నాయని ఇస్తారని మాకు రూపాయి చెందలేదు నాకు. కాకుంటే మనం ఏమంటారు, మీ ఊరి ఆ ఊరు నువ్వు ఈ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటారు. ఒక్క రూపాయి చెల్లు లేదు, రూపాయి.
మాకు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా ఇల్లు శాంక్షన్ అక్కడి నుంచి అయిందని ఇక్కడ వచ్చేసరికి లాటరీ సిస్టమ్ టైప్ తీసిర్రు, అది రాలేదు. మాకు ప్లాట్లు కానీ ఏం లేవు. మా ఇళ్ళ ఇద్దరు పొత్తుల మా బావకి మాకు 30 గజాలలో మాకు ఇల్లు ఏమవుతుంది కాదని మళ్ళీ పెట్టినాము. మరి ఈసారన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందేమో అని చూస్తున్నాము. దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నా. మా పిల్లలకి చదువులకి మేము గవర్నమెంట్ హాస్టల్లో వేసినాము. ఆమ్దాని ఏమీ లేదు, కూలీనే. దయచేసి ఒక ఇల్లన్నా ఇస్తారని కోరుకుంటున్నా.
ఇవండి వన్నిగూడలో ఉన్న సమస్యలు అలాగే పరిస్థితులు. స్థానికులు ఏం చెప్పారో విన్నారు కదా. సో మరి వారి సమస్యలు పరిష్కారం కావాలని ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం కూడా వారికి ఒక పరిష్కార మార్గాన్ని చూపించాలని, వారు అనుకున్నవన్నీ నెరవేరాలని కోరుకుంటూ నేటి కార్యక్రమానికి సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.